ఏడాది కాలంలో రాష్ట్రంలో జరిగింది యువ వికాసం కాదని, యువతకు మిగిలింది విలాపమే అంటూ B R S working president K T R tweet చేశారు. Congress Party మాయమాటలతో యువతను మోసం చేసిందంటూ ఆయన మండిపడ్డారు. బీఆర్ఎస్ ఇచ్చిన నోటిఫికేషన్లు తామే ఇచ్చామని కాంగ్రెస్ చెప్పుకోవడం సిగ్గుచేటంటూ విమర్శించారు. యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలు భర్తీ చేసినట్లు కాంగ్రెస్ బడాయిపోతుందని, ఏడాది కాంగ్రెస్ భర్తీ చేసింది కేవలం పన్నెండు వేల ఐదు వందల ఇరవై ఏడు ఉద్యోగాలు మాత్రమేనని KTR ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లకు ఉద్యోగ నియామక పత్రాలు ఇస్తూ గొప్పలు చెప్తున్నారని, ఇచ్చిన హామీలు మరిచి నిరుద్యోగ యువతను మోసం చేయాలని చూస్తే కాంగ్రెస్కు అధోగతేనని KTR హెచ్చరించారు. కాంగ్రెస్ యువతకు నిరుద్యోగులకు ఇచ్చిన ప్రతి హామీని గుర్తు చేస్తూనే ఉంటామని, జాబ్ క్యాలెండర్ జాడలేని రెండు లక్షల ఉద్యోగాల ఊసే లేదని KTR విమర్శించారు. కాంగ్రెస్ నోటిఫికేషన్లు ఇచ్చి పరీక్షలు నిర్వహించి ఉద్యోగాలు ఇచ్చింది పన్నెండు వేలు మాత్రమేనని, కాంగ్రెస్ ఇంకా లక్ష ఎనభై ఏడు వేల నాలుగు వందల డెబ్బై మూడు ఉద్యోగాలు తెలంగాణ నిరుద్యోగులకు బాకీ ఉందని ఆయన గుర్తు చేశారు. ఏరు దాటాక తెప్ప తగిలేసినట్లు అధికారం వచ్చాక రేవంత్ అబద్ధాలతో కాలం గడుపుతున్నారని, నిజం నిప్పు లాంటిదని ఎప్పటికైనా బయటపడుతుందంటూ KTR చెప్పారు. కాంగ్రెస్ మోసాలకు తెలంగాణ జవాబు చెప్తుందని, జాగో Telangana Youth అంటూ KTR Tweet చేశారు.